మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంచకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మరి గడిచిన వారములలో మన నక్షత్రాల పైభాగము నుండి వర్తమానములు అనేక అంశ భాగములలో మరి చాలా వారాలు మాట్లాడటానికి దేవుడు కృప చూపాడు. అవునండి, ఈ సమయంలో మనము ఎంపిక కోసము అనేక సంఘాలు అనేక అంశభాగంలో మనం మాట్లాడుతున్నాం. ఎంపిక చేసుకోవటం ఈ రోజున అనేకమైన సంఘాలను మనం చూస్తున్నాం. బైబిల్లో మరి దేవుని యొక్క సంఘముగా పిలబడుతుంది. అది ఒకే ఒక సంఘము, దాని యొక్క గుణగణాలు, దాని యొక్క విధి విధానాలు అన్నీ కూడా మనం చూడబోతున్నాం ఈ యొక్క ముందున్న వారములలో. ఈరోజు ఎంపిక కోసం అనేకమైన సంఘాల యొక్క అంశభాగములో వెళ్ళకముందు మరి ఆయా స్థలాల్లో ఉంటున్న దేవుని యొక్క బిడ్డలు మరి మాకు ఫోన్ల ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. తప్పకుండా వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం దేవునికి. దేవుడు తప్పకుండా మీకు మేలు చేస్తాడు. మొట్టమొదటి ఆయన నీతిని, రాజ్యాన్ని మీరు వెతకండి, అప్పుడు మనకు కావలసినవన్నీ కూడా దేవుడే సమకూరుస్తాడు. అలాగే దేవుని మీద విశ్వాసం ఉంచండి. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, బలపరుస్తుంది, రక్షిస్తుంది, నడిపిస్తుంది. సమయమందు మనము చిన్న ప్రార్థన చేసుకొని ముందున వాక్యములోకి వెళదాం. కళ్ళు మూసుకొని తలలోంచి మాట ప్రార్థన చేసుకుందాం. ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన సృష్టికర్తవైన మా ప్రియా పరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. సమయమందు నాయన తండ్రి, ఎంపిక కోసం అనేకమైన సంఘాలు అంశభాగంలో వెళుతున్నాం. మీరు నాతో మాతో మీరు మాట్లాడండి నాయన. దేవా, నిజమే, మీరు స్వరక్తమునిచ్చి సంపాదించిన సంఘం ఏదో నాయన తండ్రి, మిమ్మును ఆరాధించే సంఘం ఏదో, మీరు సిద్ధపడమని చెప్పిన సంఘం ఏంటో నాయన మేము తెలుసుకున్నట్లుగా మీ యొక్క బైబిల్ వాక్యం నుండి మాకు తెలియపరచండి. అంతేకాదు, ఎంతోమంది వాక్యం వింటూ ఉన్నారు నాయన, బలహీనలు మీరు బలపరచండి. వ్యాధి బాధలతో అనారోగ్య సమస్యలు బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉంటున్న వారిని మీరు వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. చదువుతున్న బిడ్డలకు మంచి విద్యా బుద్ధులు, చదువులు, జ్ఞానమును, ఉద్యోగమును, వృత్తిని, వ్యాపారం, కష్టార్జితను, భవిష్యత్తును మంచి దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దాతలను దీవించమని ప్రభు పేరిట ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మరొకసారి మీకందరికీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ యొక్క అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ ఏదైతే ఉన్నాయో దాదాపుగా ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. చాలా చిన్న చిన్న పుస్తకాలే అవి. మీకు ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను మీకు అవి లభిస్తాయి. తప్పకుండా అవి రప్పించుకొని తెప్పించుకొని తప్పకుండా అవి చదవాలని ప్రభుపేట మీకు సేవకుడిగా మీ ఆత్మీయ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకనే అమేజింగ్ ఆ యొక్క మాటలు, ఆ యొక్క పుస్తకాల పేరే అమేజింగ్, అంటే అద్భుతము, ఆశ్చర్యము. అవి ఎక్కడ కూడా దొరకవు. ఒకప్పుడు ఇంగ్లీష్లో ఉన్నప్పుడు మీ Telugu లో ఉంటే బాగుండదు ప్రభువా, మరి Telugu లో ఉంటే కూడా మా Telugu ప్రజలు, మా సంఘస్థులు, మా Telugu వారు చదువుతారు అని చెప్పేసి దేవునికి ప్రార్థన చేసిన తర్వాత మా ప్రాంతంలోనే మేముండు స్థలంలోనే దాన్ని మరి ఇరవై ఏడు పుస్తకాలు తర్జుమా చేయటానికి, ట్రాన్స్లేట్ చేయటానికి దేవుడు తన సేవకులను ఏర్పాటు చేసుకొని మరి అద్భుతంగా ఈ రోజున Telugu నాట ప్రజలందరికీ అందిస్తూ ఉన్నాడు. మరి తర్జుమా చేసిన బిడ్డలను మరి ప్రభు పేరిట ప్రత్యేకించి వారికి వందనాలు చెప్తూ ఉన్నాను. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా వాడుకుంటాడు, నడిపిస్తాడు. దేవుని యొక్క పని చేసినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. కనుక ఆ తర్జుమా చేసిన బిడ్డలను, మరి దాని కాపీని రైట్ చేసిన బిడ్డలను అందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మరి దేవుడు చేసిన మేలును బట్టి, ఆయన కార్యాలను బట్టి మనం ఎంతగానో వందనస్తులై ఉన్నాం. ఎంపిక కోసం అనేకమైన సంఘాలు. నిజమైన సంఘం ఏంటి? నిజమైన సంఘం ఏది? ఎక్కడ? అసలు క్రీస్తును ఆరాధన చేయటానికి ఇన్ని సంఘాలు ఎందుకు పుట్టాయి అని ఆలోచించేవారా ఎప్పుడైనా మీరు? సామాన్య ప్రజలకి ఇది గందరగోళం సృష్టిస్తుంది. ప్రతి సంఘము తమదే సత్య దేవుని సంఘం ఉంటుంది. కానీ దేన్ని నమ్మాలి? ఏ సంఘం దేవుని సత్యాన్ని బోధిస్తూ ఆరాధిస్తుంది? ఈ ప్రశ్న నీకెప్పుడైనా కలిగిందా? దేవునికి స్తోత్రం. ఈ రోజున నిజమైన సంఘము ఏది?
కొన్ని వేల సంఘాలు ఈరోజు పుట్టుకొస్తున్నాయి బయట. వీధికి ఒక సంఘం, బజారుకి నాలుగు సంఘాలు, ఊరికి పది ఇరవై సంఘాలు, ముప్పై సంఘాలు. ఇవాళ ఇంటికి ఒక సంఘం, ఇంటికి ఒక సేవకుడు. ఏ ఎవరికి వారే. మాదే పరలోకానికి తీసుకెళ్లే సంఘం, మాదే పరలోకానికి గవిని. అసలు అసలు మీరు పరలోకానికి వెళ్ళాలంటే ఆ గేట్ల నుంచి పోవాలి, ఆ గేటు మా సంఘమే. మా సంఘంలో వస్తేనే మీరు పరలోకాన్ని ఎక్కిపోతారు, లేకపోతే ఎక్కరు. మాదే సత్య సంఘం, మాదే సత్యాన్వేషణ సంఘం, మాదే నిజమైన సంఘం అని ఎవరికి వారు ఎవరికి వారు. ఇది చూసిన దేవుని ఎరగని ప్రజలు, ఎందుకురా బాబు ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఇన్ని బోధలు ఉన్నాయి, ఇన్ని కథలు ఉన్నాయి అని వాళ్ళకేమో గందరగోళంగా ఉంది. ఈ విశ్వాసులు కూడా ఎప్పుడు చూసినా కూడా ఇన్ని సంఘాలేంటి, ఇన్ని బోధలేంటి, ఇన్ని కథలేంటి, ఇన్ని దేవుడు చెప్పాడా ఇన్ని సంఘాలు ఉండాలని, ఇన్ని సంఘాలు ఉంటాయని ఉంది. బైబిల్లో మనం యెషయా గ్రంథం నాలుగు అధ్యాయం చూస్తాం. ఆ దినమున, ఏ దినమున? ప్రభు రెండో రాకడకు ముందు, ఆయన రాకడ దినమున, ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక పురుషునే పట్టుకొని, మా అన్నం మేమే తింటాం, మా బట్టలు మేమే కట్టుకుంటాం, మా నీళ్లు మేమే తాగుతాం, పేరు మాత్రం నీ పేరు మా మీద పెట్టండి. ఎవరు భార్య అంటే పలానా ఆయన భార్య. మరి ఎవరు ఎవరు పెళ్ళం? పలానా ఆయన పెళ్ళం. వీళ్ళకి ఎవరు భర్త? పలానా ఆయన భర్త. చూసారా? స్త్రీ అంటే సంఘానికి సాదృశ్యం. అక్కడ ఒక భర్త అంటే యేసుక్రీస్తు వారు, ఒక పురుషుడు అంటే. మరి ఏడు సంఘాలంటే ఏడుగురు స్త్రీలు అంటే ఏడుగురు సంఘాలు, ఏడు వేల సంఘాలు, ఏడు లక్షల సంఘాలు, ఇంకెన్నైనా పెట్టుకోండి. ఈ సంఘాలని అంటే అంట మా అన్నం మేమే తింటాం అంటే మా వాక్యం మేమే చెప్పుకుంటాం, మా రక్షణ మేమే తెచ్చుకుంటాం. బట్టలు అంటే రక్షణ, శరీరానికి మన రక్షణగా కప్పుకుంటున్నాం ఈ బట్టలు. మా యొక్క రక్షణ మేమే ఇచ్చుకుంటాం. కానీ పేరు మాత్రం ఎవరి సంఘం అంటే యేసుక్రీస్తు సంఘం. ఎవరి సంఘం అంటే క్రీస్తు. ఎవరి సంఘం అంటే ప్రభు సంఘం. ఎవరి సంఘం అంటే ఫలానా సంఘం పేరు వస్తాయి. కానీ దేవుడు తాను చెప్పిన సంఘము పవిత్రాలై ఉండాలా, పవిత్ర సంఘమై ఉండాలా, పాపము లేని సంఘమై ఉండాలా, పరిశుద్ధ సంఘమై ఉండాలా, నిష్కళంకం లేనిదై ఉండాలా.
తన పాపమంతా కడుక్కున్నదై ఉండాలా. పాపంతో ఉంటే, ఆజ్ఞ అతిక్రమంతో ఉంటే దేవుని సంఘం ఎలా అవుతుంది? దేవుని యొక్క వాక్యానుసారంగా బోధించకపోతే దేవుని సంఘం ఎలా అవుతుంది? ఎలా అవుతుందో చూద్దాం. ముందున్న వారాలు మనం ఎవరు మిస్ కాకూడదు. ఒకవేళ మిస్ అయితే తప్పకుండా మళ్ళీ మా యూట్యూబ్ ఛానల్ వెళ్తే మళ్ళీ దీన్నే మేము ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం, మళ్ళీ మేము part one, part two, part three మొత్తం కూడా ఉంటుంది. చదవండి, వినండి, చూడండి, గ్రహించండి. మనము ఈ గలిబిలి పడుచున్న ప్రపంచంలో స్థిరమైన దేవుని యొక్క వాక్యాన్ని, సత్యాన్ని, అసత్యాన్ని నివేదించి చూపించగలదు. స్నేహితుడా, పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథం అనబడే బైబుల్ నీ ప్రశ్నలకు సరైన జవాబు. ఎందుకు ఇన్ని సంఘాలు? పై ప్రశ్నకు మనం కాసేపు చర్చిద్దాం. అవును, ఈ రోజున ఇన్ని సంఘాలు, ఇన్ని బోధలు, ఎందుకు ఇన్ని సంఘాలు ఉన్నాయి? కనుక ఈ ప్రశ్నలకు, గందరగోళానికి సమాధానం ఎక్కడుంది? ఎక్కడుందండి? బైబిల్లో. ఎక్కడుండదు. నువ్వు వెళ్ళే సంఘాల్లో ఆ సమాధానం ఉండదు. నీ ప్రశ్నకు సమాధానం అక్కడ దొరకదు. ఏవో చెప్పేస్తారు, కానీ బైబిల్లో మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. కనుక బైబిల్లో మనం చదువుదాం, బైబిల్లో ఉన్న ఆ సమాధానాన్ని మనం కనుగొందాం. ఆ కనుగొన్న సమాధానమైన సత్య సంఘానికి మనం వెళుదాం. మనం దాంట్లోనే సభ్యులుగా ఉందాం, మనం దాంట్లోనే సిద్ధపడదాం, దాంట్లోనే దేవుని యొక్క రాకడ కొరకు మనము ఎత్తబడదాం. ఇక్కడ మనం ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం. నా తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దాన్ని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీయూ చేయడు. దైవ వాక్యాన్ని పరిశీలిద్దాం. ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. నా ఆలోచన ఎలా ఉన్నా అది బైబిల్ ప్రకారం ఉంటే దాన్ని నమ్ముతాను. అది బైబిల్ లేక పోయి బైబిల్ లేకపోయినట్లయితే అవేమి నమ్మను. ఈ నిర్ధారణలో మనం చదువుదాం. దేవుని స్తోత్రం. చూసారా ప్రేమైన వారులారా, మనము చదివేది లేక మనం నమ్మేది, మనం వింటున్నది బైబిల్ ప్రకారంగా ఉంటే తప్పకుండా మనము నమ్మాల్సిందే. బైబిల్కి అనుకూలముగా సంబంధం లేనిదిగా ఉంటే దాన్ని మనం నమ్మకూడదు అనే ఉద్దేశముతో మనం చదవాలా, వినాలా చెవులతో. ఇక్కడ ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు, తాను సంకల్పించిన దాన్ని, దేవుడు ఏదైతే సంకల్పించాడో, ఏదైతే నిర్ణయించాడో, ఏదైతే చేయాలని అనుకుంటున్నాడో అది తన సేవకులైన ప్రవక్తలకు తాను బయలుపరచకుండా ఏమీ చేయడు.
తాను ఏదైతే చేయాలనుకుంటున్నాడో అది దేవుడు చెప్పకుండా చేయడు. ఎవరికి? తన సేవకులకి. ఎవరికి? తన ప్రవక్తలకి. ఎవరికి? తన భక్తులకు. ఎవరికి? తన దైవ జనులకు. ఆయన చెప్పకుండా ఏమీ చేయడు. బైబిల్లో అబ్రహామును మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము దేవునికి మంచి స్నేహితుడని, అబ్రహాము మంచి విశ్వాసులకు తండ్రి అని, అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడాడని, దేవుని యొక్క పిలుపుకు అందుకొని దేవునికి లోబడినట్లుగా మనము ఆది కాండములో పన్నెండో అధ్యాయములో నుండి మనం చదువుతుంటాం అబ్రహాముని గురించి. అయితే మనకి పంతొమ్మిదో అధ్యాయం వచ్చేసరికి, పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయంలో వచ్చేసరికి ఆది కాండంలో అక్కడ దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నాడు, అంతం చేయాలనుకున్నాడు. ఎందుకంటే అక్కడున్న ప్రజలు పాపంతో నిండి ఉన్నారు, దుర్మార్గముతో నిండి ఉన్నారు. దేవుని యొక్క ఉగ్రత ఆ పట్టణం మీదకు వచ్చింది. దేవుని యొక్క కోపము పట్టదాలంతా పట్టణం మీదకు వచ్చింది. దేవుడే సృష్టికర్త కాబట్టి ఆయన సాపను పరిసినట్టుగా పరిసినవాడు సాపను చుట్టేసినట్టుగా మరలా చుట్టేయగలడు. అవును, దేవుడే సమస్త అధికారి. దేవుడు మాత్రమే ఈ సమస్త సృష్టికి ఆయనే ఆది సంభూతుడు. అయితే సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలి, పాడు చేయాలి, దాన్ని లేకుండా చేయాలని దేవుడు సంకల్పించినప్పుడు ఈ విషయము అబ్రహాముతో చెప్తాడు. అబ్రహామా, నేను ఈ రీతిగా చేయాలనుకుంటున్నాను సొదొమ గొమొర్రా పట్టణ విషయంలో, నువ్వేమంటావు? అబ్రహాం అంటాడు, దేవా, ఆ పట్టణంలో ఒక యాభై మంది ఉంటే నువ్వు దాన్ని పాడు చేయకుండా నాశనం చేయకుండా కాపాడతావా? కాపాడతాను. ఒకవేళ అక్కడ నలభై మంది ఉంటే, రెండోసారి దేవుడితో అంటాడు, ప్రార్థన చేస్తాడు, అక్కడ ఒక నలభై మంది ఉంటే నువ్వు నాశనం చేయకుండా కాపాడతావా? కాపాడతాను. అక్కడ ఒకవేళ ముప్పై మంది ఉంటే కాపాడతావా తండ్రి? కాపాడతాను. ఒకవేళ ఇరవై మంది ఉంటే, పది మంది ఉంటే, కానీ అక్కడ పది మంది కూడా లేరు. అక్కడ ఒకే ఒక కుటుంబం ఉంది, అది లోతు కుటుంబము. తన సహోదరుడు కొడుకైనా, అంటే సహోదరుడు కొడుకు తన కొడుకే, తన కొడుకు యొక్క లోతు యొక్క కుటుంబం ఉంది అక్కడ. కనుక దేవుడు లోతు కుటుంబాన్ని, ఒక కుటుంబాన్ని ఏదైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క విశ్వాసంలో అడుగుజాడలో ఉంటున్న ఆ నీతిమంతుడైన లోతుని ఆ పట్టణం నుంచి తప్పించాలి, ఆ కుటుంబాన్ని అని దేవుడు ఆ కుటుంబాన్ని బయటికి తీసి సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు ఆ నోవా ఆ యొక్క లోతు, ఈ యొక్క అబ్రాహాము, ఈ యొక్క విశ్వాస వీరులంటున్న వీళ్ళను దేవుడు తన యొక్క సంకల్పాన్ని, తన చిత్తాన్ని బయలుపరిచి చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఈ భాగంలో చూసినప్పుడు ఆ లోతు కుటుంబం నలుగురు మాత్రమే బయటకు వచ్చారు. జలప్రలయం అప్పుడు నేను జలప్రలయం పంపిస్తున్నాను, నీ కొరకు ఒక ఓడను తయారు చేసుకోమని నోవా గారు చెప్పినప్పుడు కూడా నోవా గారు ఒక్క కుటుంబమే రక్షించబడ్డారు. ఆయన రెండో రాకడలో కూడా జరిగేది అదే. ఒకనొక పట్టణం నుంచి ఒకరిని, ఒకనొక కుటుంబం నుంచి ఒకరిని దేవుడు బయటికి తీసుకొస్తాడు. ఆ దినమున ఇద్దరు తిరుగులు విసురుచుందురు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఒక్కరే, ఒక కుటుంబము, ఒక వ్యక్తి, ఒకళ్ళే. కనుక దేవుడు ఏదైతే సంకల్పిస్తాడో, దేవుడు ఏదైతే చేయాలనుకుంటున్నాడో అది తన యొక్క ప్రవక్తలకు లేక తన సేవకులకు, తన సంఘానికి, తన బిడ్డలకు చెప్పకుండా ఏమీ చేయడు. ఈ రోజున చాలామంది మాట్లాడుతున్నారు, Daniel గ్రంథం, ప్రకటన గ్రంథం బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉంటే పాత నిబంధనలో ఇరవై ఏడో పుస్తకమైన Daniel గ్రంథము, క్రొత్త నిబంధనలో ఇరవై ఏడో పుస్తకమైన ప్రకటన గ్రంథము, ఈ రెండు అర్థం కాదండి. ఈ రెండు ఏయో ఉన్నాయి, అవి ఎప్పుడో జరుగుతాయి, మన మన తరములో మానవ తరంలో జరగదు, అది ఎప్పుడో భవిష్యత్తులో జరుగుతుంది, దానికి జోలి మనం వెళ్ళకూడదు, దాన్ని ప్రకటించకూడదు, మనకి అది అర్థం చేసుకోలేమంటున్నారు. దేవుడు తాను సంకల్పించింది, తాను చేయాలనుకుంది, తాను బయలుపరచాలనుకుంది ఆయన తన సేవకులకు అర్థం కాకుండా ఇస్తాడా? అర్థం కాకుండా చెప్తాడా? అందుకనే పౌలు సంఘంలో ఎవరైనా భాషలతో మాట్లాడితే అది భాషలకు అర్థం చెప్పేవాళ్ళు ఉంటేనే భాషలు మాట్లాడాలా. ఈరోజు సంఘాల్లో అర్థం కాని భాషలో ఏమేమో మాట్లాడుతున్నారు, కానీ అది అర్థం కావాలని గ్రంథం చెబుతుంది. ఇక్కడ Daniel గ్రంథం, ప్రకటన గ్రంథము దేవుడు తన సంఘానికి, తన ప్రజలకి, తన ఆజ్ఞల గైకొను వారికి, తను ఆరాధించు వారికి తప్పకుండా బయలుపరిచాడు. ఈ ఏడో దిన సంఘాన్ని, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘాన్ని దేవుడు తన యొక్క ప్రవచన సారాన్ని ఈ ప్రజలకి, ఈ గుంపుకి, ఈ యొక్క ప్రత్యేకమైన ప్రజలకి దేవుడు తెలియపరిచాడు, బయలుపరిచాడు. అందుకనే దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క సంఘానికి ఈ మూడు దూతల వర్తమానము, ఈ ప్రకటన గ్రంథం యొక్క పాఠముల సారాంశాన్ని, ఈ ప్రవచన సారాన్ని, రెండు గ్రంథాల సారాన్ని చెప్తూ ఉన్నారు ఈ రోజున. అవును, దేవుడు చెప్పాడు, ఇది త్వరలో సంభవింపనై ఉన్నవి అని చెప్పాడు. ఈ త్వరలో జరుగుతాయి కాబట్టి ఇవి తప్పకుండా నువ్వు చదవాలి, వినాలి, గ్రహించాలి. ఈ ప్రవచన వాక్యం చదువాడును, వినువాడును, గైకొనవాడును ధన్యుడు అని ప్రకటన ఒకటి మూడు చెప్తుంది.
ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం చూసినప్పుడు, ఒకటో వచనం చూసినప్పుడు ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఈ సంగతులు జరుగుతాయంటే ఎలా జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి అని ఈ గ్రంథాన్ని చదివితే కదా తెలుసుకునేది. కనుక ఈ గ్రంథం యొక్క పాఠాలు దేవుడు ఈ సంఘానికి, ఈ యొక్క ప్రజలకు దేవుడిచ్చాడు. అందుకని దేవుడు ఈ ప్రజలు ఈ యొక్క పాఠాలను చెప్తూ ఉన్నారు. దేవుడు ఇది బయలుపరిచాడు. చదువువాడు, వినువాడు, గైకొనవాడు. నువ్వు చదవాలా, నువ్వు వినాలా, నువ్వు చెప్పాలా, నువ్వు గైకొనాలా. ఇలా దేవుని యొక్క దైవ సేవకులు చెప్పేటప్పుడు వినాలా, గ్రహించాలా, గైకొనాలా. అప్పుడే ఈ యొక్క ఈ భాగంలో మనకు ప్రకటన గ్రంథం గురించి కూడా మనం ముందున్న వారాల్లో మనం చదువుతాం. కనుక ప్రియమైన దైవ సేవకులారా, నా సహోదరి సహోదరులారా, ఇది కడవరి గడియ, ఇది కడవరి కాలము. ఈ కాలంలో బుద్ధి గలవాడు దేవుని యొక్క మాటలను, ఈ ప్రవచన సారాన్ని గ్రహిస్తాడు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఈ కడవరి కాలములలో కడవరి యొక్క ఆత్మ, కడవరి కాల పరిశుద్ధాత్మ తన సంఘం మీద, తన సేవకుల మీద దేవుడు కుమ్మరిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు అని మనం చూస్తున్న వాక్యంలో, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యములోకి నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ వస్తే మిమ్మల్ని సత్యములోకి నడిపిస్తుంది, అంతేగాని కిందకు పడేయదు. అర్థం కాని భాషలో కేకలు పెట్టనివ్వదు. ఏం చేస్తుందంటే పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యములోకి నడిపిస్తుందని గ్రంథస్థం చెబుతుంది. దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు సత్యములో నడిపించబడతారు, సత్య సంబంధమైన దేవునికి మీరు ఆరాధన చేస్తారు, సత్య దేవునికి మీరు వెంబడిస్తారు, సత్యవాక్యాన్ని మీరు హత్తుకొని ఉంటారు, దేవుని యొక్క ప్రేమను మీరు పొందుకొని ఉంటారు, దేవుని యొక్క ఆత్మ కలిగి దేవుని ఆత్మతోను సత్యముతోను ఆరాధన చేస్తారు అని చెప్తుంది. కానీ ఈ రోజున అనేకులంటిన ప్రజలు దేవుని యొక్క సారాన్ని, ప్రవచన సారాన్ని ప్రకటన పంతొమ్మిది పదిలో చెప్తుంది. యేసుక్రీస్తుని గురించిన ప్రవచనము అది సాక్ష్యము, ప్రవచన సారము. యేసుక్రీస్తు గురించి సాక్ష్యము, ప్రవచన సారము. ఈ యొక్క సారాన్ని నువ్వు తెలుసుకోకపోతే యేసుక్రీస్తు నువ్వు ఏం తెలుసుకుంటావు? ఈ ప్రవచన సారాన్ని మనకి అర్థం కాకపోతే మనం దేవుని తెలుసుకోలేం. యేసుక్రీస్తు వారే ప్రవచన సారము. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో వస్తాడని పాత నిబంధనలో అనేకమైన ప్రవచనాలు చెప్పబడ్డాయి.
అలాగే యేసుక్రీస్తు వారు ఆ ప్రవచన సారాన్ని, ఆ ప్రవచన యొక్క నెరవేర్పును ఆయన నెరవేర్చి ఉన్నాడు. అయితే మొదటి రాకడలో తన ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. మరి రెండో రాకడలో తాను చెప్పిన ఇక ప్రవచనాలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉన్నాయి. అయితే అవ్వాదములను మోసం చేసిన దే సాతానుడు తన ప్రజలు కూడా మోసపోతారని దేవుడు గుర్తులలో, దేవుడు సూచన ప్రాయంగా ఈ ప్రకటన గ్రంథాన్ని ఇచ్చాడు. మరి గుర్తులలో సూచన ప్రాయంగా నువ్వు అర్థం చేసుకోకపోతే, సింబాలిక్ ఫామ్స్లో ఇవ్వబడిన ఈ ప్రవచన పాఠాలు నువ్వు అర్థం చేసుకోకపోతే, మనం అర్థం చేసుకోకపోతే మనం సాతానిక మోసంలోకి వెళ్ళిపోయినట్టే, సాతానిక మోసంలో మనం ఉన్నట్టే, మృగం యొక్క ముద్రలో మనం వెళ్ళిపోయినట్టే. అందుకని చాలామంది మృగముద్ర వేయించుకోవద్దు అంటున్నారు. కానీ ఆల్రెడీ మృగం యొక్క ముద్రలోకి జారిపోయాము, వెళ్ళిపోయాము, ఉన్నామనే సంగతి తెలియదు. నువ్వు నేను తెలుసుకోవాలి ప్రేమైన దేవుని యొక్క సంగమా. అయితే దైవ వాక్యాన్ని పరిశీలించిన మాట అయితే ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి మనము. మన ఆలోచన ఎలా ఉన్నా అది బైబిల్ ప్రకారంగా ఉంటేనే మనం నమ్మాలి. అది బైబిల్ లేకపోయినట్లయితే అసలు నమ్మకూడదు. అవునండి, అంతే. బైబిల్లో లేదు, మా సేవకుడు చెబుతున్నాడు, మా అయ్యగారు చెబుతున్నాడు, నేను నమ్ముతానంటే నువ్వు మోసపోయినట్టే. మన ఈ యొక్క భాగాన్ని పట ఈ యొక్క పాఠాన్ని మనము పరిశుద్ధ గ్రంథములోని చివరి పుస్తకం ప్రకటన నుండి మొదలు పెడదాం. ఎందుకంటే ప్రకటన ఆరో అధ్యాయము నలుగురు గుర్రపు రౌతుల గురించి మాట్లాడుతుంది. నలుగురు గుర్రపు రౌతుల గురించి మాట్లాడుతుంది. దేవుని స్తోత్రం. ఎందుకంటే మనం అడుగు పెట్ట పెట్టడమే మనము ఈ యొక్క ప్రకటన గ్రంథంలోకి అడుగు పెడుతున్నాం. దేవునికి స్తోత్రం. ఈ ప్రకటన గ్రంథం యొక్క పాఠంలో అడుగు పెట్టబోతున్నాం మనము. అయితే మనం చెప్పే విషయాలు, బోధించే విషయాలు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా ఉండాలా. బైబిల్ బైబిలే మనకి సమాధానం చెప్పాలా. మా అయ్యగారు ఇలా చెప్పాడు, నేను మా అయ్యగారిదే నమ్ముతాను, ఆయన ఏమైనా చెప్పని అది నమ్ముతాను, ఆయన ఏం చేస్తే అది చేస్తాను, ఆయన ఏ రోజు ఆరాధన చేస్తే మా అయ్యగారు నేను అదే రోజు చేస్తాను అని మనుషులకు గుడ్డిగా నమ్మి వెళ్ళకండి. ఎందుకంటే గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపిస్తే ఇద్దరు గమ్యానికి చేరరు సుమా. ఎక్కడికి వెళ్తారు? గుంతలో పడతారు, గోతులో పడతారు, బావిలో పడతారు, కంపలో పడతారు. యేసుప్రభువారు చెప్పాడు, గుడ్డివాడు గుడ్డివారు దారి చూపించలేరయ్యా అని చెబుతూ, ఎవరయ్యా అసలు గుడ్డివారు?
అసలు ఎవరో గుడ్డివారు అని ప్రభు మాట్లాడుతున్నాడు. మనం యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథము, యెహెజ్కేలు గ్రంథాలు చూస్తే అసలు గుడ్డివాడు ఎవడో తెలుసా? నా సేవకుడే గుడ్డివాడు. ఎందుకంటే అతను సరిగా చూడ్డు, సరిగా దేవుని యొక్క వాక్యాన్ని చూచి చదవడు, ప్రజలకు అలా చెప్పడు. అందుకని ఎవరయ్యా గుడ్డివారంటే సేవకులే గుడ్డోళ్ళు. ఎందుకంటే ప్రభు వారు చెప్తారు, వారు చూచు మట్టుకు చూస్తారు కానీ ఎంత మట్టుకు గ్రహించరు. వాళ్ళు కళ్ళు ఉండి కూడా చూడరు, చెవులుండి కూడా వినరు. వాళ్ళ హృదయము క్రొవ్వినది, వారి చెవులు మందములైపోయినవి. అందుకని వారు గుడ్డోళ్ళు అంటున్నాడు. అవును, నువ్వు గుడ్డిగా నమ్మొద్దు నీ సేవకుడికి, నువ్వు గుడ్డిగా నమ్మొద్దు నీ సంఘానికి, నువ్వు గుడ్డిగా నమ్మొద్దు నీ పక్కన విశ్వాసికి. బైబిల్లో ఉంటే, బైబిల్లో చెబితే, బైబిల్ మాట్లాడితే, బైబిల్లో అలాగా నిత్యంగా ఉంటేనే నేను నమ్ముతా అని ఉంటేనే నీవు నేను మనము సరైన పాఠాన్ని మనం పరిశీలించగలం. ఈ రోజున మనము ప్రకటన గ్రంథము మరి పాఠముల గురించి మనం మాట్లాడ వచ్చేవారం మనం మాట్లాడతాము. కనుక తాను సంకల్పించింది ఆయన తన సేవకులకి బయలుపరచకుండా ప్రభు అయిన ఏమీ చేయడు. ఆయన నిన్ను ఈరోజు బయలుపరుచుతున్నాడు తన సేవకుల ద్వారా. ఈరోజు మాట్లాడుతున్నాడు దేవుడు నీతో ముఖాముఖిగా. ఆయన సత్యాన్ని, ఆయన సంకల్పాన్ని, ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశాన్ని గ్రహిస్తానంటే తప్పకుండా ప్రార్థన చేసుకుందాం. అట్టి మనసు పెట్టండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. అవును నాయన, మరి నాయన తండ్రి, మేము ఏది నిజమైన సంఘము అని మేము వెతుకుతున్నాం. మరి నాయన తండ్రి, బైబిల్లో ఏదో నిజమైన సంఘమో, ఆ సంఘానికి కలిగే సంభవాలు ఏమిటో మీరు అనేకమైన గ్రంథములో రాసించిన ప్రవచన పాఠం నుంచి మాతో నేర్పించండి, మాట్లాడండి. మీరు సంకల్పించింది నీ సేవకులు చెప్పకుండా, మీరు బయలుపరచకుండా ఏమీ చేయరని మేము విని ఉన్నాం. మీరే బయలుపరిచి మాట్లాడి ఉద్దేశించి మమ్మల్ని సరిచేసి మీ సన్మార్గంలో నడిపించమని, విన బిడ్డలందరినీ దీవించి మీ సత్యముందు ప్రతిష్ఠించమని.